గురుదేవులు రాయద పలికిన సీతారామ సీతారామ కథ.
అంజని పుత్ర పవన సుత నామ, శంకర సువన కేసరి నందన, రామదూత తులిత బలధామ, మహావీర విక్రమ హనుమా. రామ బంటువై వెలిగిన దేవా, కొమ్మ చెరువులో వెలసిన దేవా, విజయ మార్గమున కెరటం నీవా. అంజని పుత్ర పవన సుత నామ, శంకర సువన కేసరి నందన, రామదూత తులిత బలధామ, మహావీర విక్రమ హనుమా.
నీ సింధూరం అభయప్రదం భవసాగర, నీ దివ్య రూపం మనుధైర్యము గుణసాగర. భజరే భజ భజరే భజరే భజ భజరే భజరే భజ.
అది బోర్డు అర్థమవుతుంది.
టైం అనేది అందరికి టైం కాలేదు. ఇంకా పబ్లిక్ ఇవ్వాలి. పొద్దున వాన పడట్టు కొంచెం తీసుకున్నాను.
పిల్లలు.
రోజు హనుమాన్ జయంతి ఉత్సవాల్లో భాగంగా ఆర్మూర్ జంబీ హనుమాన్ ఆలయంలో మరియు హనుమాన్ ఉత్సవాలు ఘనంగా జరపడం జరిగింది. మరియు అట్లాగే మరియు అన్నదాన కార్యక్రమం కూడా 10 క్వింటాలతో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడమైనది. మరియు ఆ భగవంతుడి యొక్క హనుమాన్ ఆర్మూరు పట్టణ ప్రజలందరికీ ఆశీస్సులు ఉండాలని, ఆ భగవంతుడి దయ వల్ల అందరూ సుఖ సంతోషాలు ఉండాలని కోరుకుంటూ, మరియు ఈరోజు అన్నదాన కార్యక్రమానికి మాకు అన్ని విధాల దాతలు సహాయం చేసినందుకు వారు కూడా అన్ని విధాల ఆ హనుమంతుడి యొక్క ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటూ ప్రతి సంవత్సరం కూడా ఇలాగే ఘనంగా జరుపుతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ముఖ్యంగా చందాదారులే మాకు అన్ని విధాలా సహకరిస్తేనే మేము ఇలాంటి కార్యక్రమాలు చేస్తాం కాబట్టి చందాదారులు ఈ యొక్క జంబీ హనుమాన్ ఆలయానికి అన్ని విధాల సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరుతూ ఉన్నాను.
హనుమాన్ ఆర్మూరు పట్టణం నందు అతి ప్రాచీనమైన పురాతనమైన ఆలయము ఈ యొక్క జంబీ హనుమాన్ టెంపుల్. ఈ యొక్క ఆలయం నందు ప్రతి సంవత్సరం మాదిరిగా ఈ సంవత్సరం కూడా హనుమాన్ జయంతి ఉత్సవాలు అత్యంత వైభవోపేతంగా నిర్వహిస్తున్నాము. ఇట్టి ఉత్సవాలకు భాగంగా భక్తుల సౌకర్యార్థము పూల అలంకరణ, విద్యుత్ దీపాలంకరణ, అన్నదానము కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగినది. ఈరోజు ఉదయం 6 గంటలకు స్వామివారి డోలారోహణము, జయంతి ఉత్సవము పల్లకిలో వేస్తూ నామకరణోత్సవం చేయడం జరిగినది. ఇట్టి కార్యక్రమం నందు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి గాను భక్తులు, పాత్రికేయులు, మీడియా మిత్రులు, ముఖ్యంగా భక్తుల సహాయ సహకారాలతో అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. కానీ వారికి కూడా ఆ యొక్క భగవంతుడు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలగజేయాలని ప్రార్థిస్తూ.